Hello friends, Brahmamudi serial March 17th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కావ్యని రాజు హాస్పిటల్కి తీసుకెళ్తాడు, చూస్తాడు కదా. అలాగే కావ్య కింద పడిపోతుంది. కావ్యని అయితే హాస్పిటల్లో జాయిన్ చేస్తారనమాట. ఆ విషయం కావ్య ఇంటికి వచ్చి చెప్తే ఎవరు నమ్మరు అనమాట. అలాగే రాజుని ఎలాగైనా ఫారెన్ పంపించాలని చూస్తుందనమాట యామిని. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రాజ్ దగ్గరికి కావ్య వెళ్తుంది అనమాట. వెళ్ళేసరికి కింద పడిపోతుంది. కింద పడిపోయి ఏమండి అని పిలవబోయి కళ్ళు తిరిగి పడిపోతుంది అనమాట. అది చూసిన రాజు కంగారు పడిపోతాడు. ఏమండి, ఎవరండి మీరు, ఏమైంది అని అడుగుతాడనమాట. ఇంతలో చుట్టుపక్కల వాళ్ళు వస్తారు. సన్ స్ట్రోక్ అయ్యి ఉండొచ్చు అని ఒకళ్ళు అంటే, లేదండి ఈ మధ్య డైటింగ్ పేరుతో తినట్లేదు, నీరసం వచ్చి పడిపోయి ఉంటారని ఇంకొకరు అంటూ ఉంటారనమాట. సరే ఏంటి అంతా చూస్తూ ఉంటారు. అంబులెన్స్ కాల్ చేయండి అంటే అంబులెన్స్ వచ్చి ట్రాఫిక్లో వెళ్ళేసరికి లేట్ అవుతుందని ఒక అతను అంటాడు. అప్పుడు రాజు అంటాడు, అందరూ సలహాలు ఇచ్చేవాళ్ళు కానీ హెల్ప్ చేయరు అని అంటాడు అనమాట. అవునా, అయితే నీకు కారు ఉంది కదా, నువ్వే తీసుకెళ్ళొచ్చు కదా అతను అంటాడు. నేనే తీసుకెళ్తానని ఇంకా రాజు కావ్యని ఎత్తుకొని కారులో కూర్చోబెట్టి హాస్పిటల్కి తీసుకెళ్తాడనమాట. తనని స్ట్రెచ్చర్పై రాజు తీసుకెళ్ళడానికి చూసి చూడనట్లుగా చూస్తుందనమాట కావ్య. కొంచెం కనుచూపు మేరలో కనిపిస్తూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ వచ్చి కావ్యని తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయడానికి తీసుకెళ్తుంది అనమాట లోపలికి. అప్పుడు యామిని ఫోన్ చేస్తుంది అనమాట రాజుకి. ఏంటి బావా, నా మీదైనా కోపం, నన్ను ఇక్కడ రోడ్డు పైన వదిలేసి వెళ్ళిపోయావు అని అడుగుతుంది. అదేంటి అలా అంటావు, నాకు నీ మీద అసలు కోపం ఎందుకు వస్తుంది, అలాంటిదేం లేదు, ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్కి తీసుకొచ్చానని రాజు అంటాడు. అయితే నన్ను రోడ్డుపై వదిలేసి వెళ్ళిపోతావా అని యామిని అంటుంది. ఒక మనిషి ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు కదా అని రాజు అంటాడనమాట. వీడి గతం మర్చిపోయినా మానవత్వం మాత్రం అలాగే ఉంది అని చెప్పి యామిని అనుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు కావ్యకు బాగా ఎండ తగిలినట్లుంది. డాక్టర్ ఇంజక్షన్ ఇచ్చాను నర్స్తో చెప్తుంది అనమాట. సరిపోతుంది, నువ్వు ఇక్కడే ఉండి ఏమైనా చూసుకో అని చెప్పి వెళ్ళిపోతుంది అనమాట డాక్టర్. ఇంకోవైపు నువ్వు వచ్చేంత వరకు ఇక్కడే వెయిట్ చేస్తాను వచ్చేయని యామిని అంటుంది అనమాట. ఎందుకు వెయిట్ చేయడం, క్యాబ్లో వెళ్ళొచ్చు కదా అని రాజు అంటాడు. లేదు నువ్వే తీసుకెళ్ళాలని యామిని పట్టుబడుతుంది అనమాట. ఇంక సరే అని రాజు అంటాడు అనమాట. ఇంతలో డాక్టర్ గారు వస్తే ఆ డాక్టర్ గారు అమ్మాయికి ఎలా ఉందని అడుగుతాడు రాజు. సీరియస్ ఏం లేదు, కొంచెం వీక్గా ఉంది, సెలైన్ ఎక్కిస్తున్నాము, ఒక అరగంటలో నార్మల్ అవుతుందని డాక్టర్ గారు చెప్తారనమాట. తను ఎవరో నాకు తెలియదు, ప్రాబ్లం లేదన్నారు కాబట్టి నేను వెళ్తాను, మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, కానీ బిల్ కట్టేసి వెళ్తాను అని రాజు అంటాడు అనమాట. ఈ మాత్రం అప్పుడు డాక్టర్ గారు ఈ మాత్రం సహాయం చేసేవాళ్ళు కూడా లేకుండా పోయారు, పర్లేదు మీరు బిల్ కట్టేసి వెళ్ళండి అని డాక్టర్ గారు అంటంతో రాజు బిల్ కట్టేసి వెళ్ళిపోతాడు. ఇంకోవైపు మా ఆయన ఎక్కడ అంటూ అప్పుడే లేస్తుంది అనమాట కావ్య. డాక్టర్ వచ్చి don't worry అమ్మ, ఆయన బిల్ కడుతున్నారని చెప్తుంది అనమాట. ఇంకా దాంతో సంతోషంగా సెలైన్ పీకేసి లేచి పరిగెడుతూ ఉంటుందన్నమాట. ఇంకా రిసిప్ట్ కౌంటర్ రిసెప్షన్ దగ్గర కౌంటర్ దగ్గరికి వచ్చి అప్పుడే వచ్చి నా కావ్య బిల్ కట్టారు కదా ఎక్కడని ఆయన అడుగుతుందనమాట. ఆయన ఇప్పుడే వెళ్ళిపోయారండి అని చెప్పడంతో కావ్య బయటికి వెళ్ళి చూస్తుంది. అప్పుడే రాజు బిల్ కట్టి వెళ్ళిపోతాడనమాట.
వెళ్ళిపోయిన రాజు కారులో వెళ్ళిపోతాం చూసి కొంచెం డిసప్పాయింట్ అవుతుంది అనమాట. ఆయనకి ఏం కాలేదు, నా నమ్మకమే నిజమైంది, ఆయన ప్రాణాలతోనే ఉన్నారని కావ్య చాలా సంతోషపడుతుంది. ఇంకోవైపు అమ్మ కావ్య మాటలు పట్టుకొని ఎలా ఉంటే ఎలా, ఇప్పటికైనా డిసైడ్ చేసుకోండి, రాజు లేడు రాడని రుద్రాణి అంటుందన్నమాట. కావ్య ఇంటికి వచ్చి ఇదంతా చెప్తేసరికి రుద్రాణి గారికి కోపం వచ్చి, అమ్మ నువ్వు మీరు ఆమె మాటలు ఎలా నమ్ముతారు అని చెప్పి రుద్రాణి అయితే రాజు లేడు ఇంక రాడనే అందరికీ ఇంట్లో చెప్పడానికి ప్రయత్నిస్తుంది. కావ్య ఏమో లేదు ఆయన బతికే ఉన్నాడని చెప్తుంది అనమాట. అందరూ షాక్ అవుతారు. లోపలికి వచ్చి అవును నా భర్త బతికే ఉన్నారు, నా నమ్మకం సంకల్పం గెలిచింది అత్తయ్య, మీకు ఇంకా కడుపుకోత లేదు, గర్భశోకం లేదు, మీరు ఇంకా కన్నీళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు, నేను ఆయన కళ్ళారా చూశానని కావ్య చెప్తుంది అనమాట. ఎవరు నమ్మరు, ఆయనకి ఏం కాలేదు, ఎప్పటిలాగే ఉన్నారని కావ్య చెప్తుంది. అయిపోయింది, ఇప్పటి వరకు నాకు అనుమానంగా ఉండేది, కావ్యకు మతి భ్రమించింది, మతిస్థిమితం తప్పింది, లేదంటే అడవిలో చచ్చిపోయిన వాడు ఇక్కడ కనిపించడం ఏంటి, బయటకు చెప్తే దుగ్గిరాల ఇంటి కోడలు ఇలా అయిపోయింది ఏంటా అని చెప్పి అందరూ నవ్వుతారని రుద్రాణి అంటుంది అనమాట. అప్పుడు కావ్య అంటుంది, ఎందుకు నవ్వుతారు, నేను 100కి 100 పాళ్ళు ఆరోగ్యంగా ఉన్నాను, నా కళ్ళు నన్ను మోసం చేస్తాయా, నా భర్త నేను గుర్తుపట్టలేనా అని కావ్య అంటుందన్నమాట. ఈ రుద్రాణి గారి మాటలు నమ్మకండి, మీ కొడుకు నిజంగానే బతికే ఉన్నారని చెప్పి వాళ్ళ మామయ్య గారు సుభాష్ గారితో చెప్తుందనమాట కావ్య. నాకు ఇవాళ పండగ రోజు అక్క, నాకు ఎక్కడ లేని సంతోషం హుషారు వచ్చేసింది, ఆయన బతికే ఉన్నారని రుజువైంది. అప్పు నీ ఇన్వెస్టిగేషన్ తప్పే, బతుకున్న మనిషిని సరిగ్గా ఇన్వెస్ట్ చేయలేదు, లేరని చెప్పి సరిగ్గా ఇన్వెస్ట్ చేయలేదు, నీకు ఎలాగైనా మీ పై ఆఫీసర్స్ మొట్టికాయలు పడతాయని కావ్య అంటుందన్నమాట. అప్పుడు రుద్రాణికి ఇంకా కోపం, చాలా అప్పు మీ వెర్రి ఆనందం అని చెప్పి రుద్రాణి అరుస్తుంది. అప్పుడు కళ్యాణ్ అంటాడు, అసలు ఎక్కడ అన్నయ్యని ఎక్కడ చూసారో వదినా అని అడుగుతాడనమాట. ఇంకా నేను ఒకసారి కారులో వెళ్తుంటే ఆయన ఎదురు కారులో వెళ్తున్నారు, ఆయన చూడలేదు, నేను చూశాను, ఇంకా పరిగెత్తుకొని వెళ్ళాను, పిలిచాను, అప్పుడే ఆయన నన్ను ఎత్తుకున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, కానీ కళ్ళు తెరిచి చూసేసరికి ఆయన లేడు. దీన్ని ఏమనాలి, కళ్ళు తెరిచి చూసేసరికి లేరా, దీన్ని ఏమనాలి, రెజల్యూషన్ అనాలా లేక తెలుగులో దీన్ని చిత్తభ్రాంతి అంటారు, ఆ మాట అనాలా, ఎందుకు నేనే మాట్లాడుతున్నాను మీరంతా ఎందుకు మాట్లాడట్లేదని రుద్రాణి తనకు నోటికి వచ్చినట్లు మాట్లాడుతుంది అనమాట. ఇదేమైనా రేడియో నాటకమా కాదు కదా అని రుద్రాణి అంటుంది. కదా అంతా ఆపండి అని చెప్పి కావ్య అరుస్తుంది అనమాట. ఏంటి ఇంకేం చెప్తావు, రాజు నిజంగా బతికే ఉంటే ఇంటికి ఎందుకు రాలేదు, ఎవరి కారులోనో ఎందుకు వెళ్ళాడు, నేను చూసిన వాడు నిన్ను నీతో పాటు ఇంటికి రాకుండా నిన్ను వదిలి ఎందుకు వెళ్తాడు, మానసికంగా నువ్వు ఎంత డిస్టర్బ్ అయ్యావో తెలిసిపోతుంది, నీకు ట్రీట్మెంట్ అవసరం అని తెలుస్తుందని రుద్రాణి అంటుంది. నేను చెప్పింది ఎందుకు నమ్మరు అని కావ్య అంటుంది. నేను అడిగిన వాటికి సమాధానం చెప్పని రుద్రాణి అంటుంది. అవునండి, మీరు అడిగిన క్వశ్చన్స్కి నా దగ్గర సమాధానం లేదు, మీరు అడిగిన ప్రశ్న కరెక్టే, నన్ను చూసి కూడా ఎందుకు వెళ్ళారో తెలియదు, ఆయన ఎవరి కారులోనో ఎందుకు వెళ్ళారో తెలియదు అని కావ్య అంటుంది అనమాట. ఇప్పటికైనా దీనికి ఫుల్ స్టాప్ పెట్టండి, లేదంటే హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వండి, లేకపోతే రోజుకో కట్టుగా చెప్తూ ఉంటుందని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. నా దగ్గర ఆధారం లేదు, కానీ ఆయన బతికి ఉన్నారన్నది వాస్తవం, ఎందుకు మనతో లేరన్నది నేను కనిపెడతాను, ఎక్కడున్నా వెతికి మీ ముందు నిలబెడతాను, అప్పుడు మీరంతా నమ్ముతారు కదా అని కావ్య ఛాలెంజ్ చేస్తుందనమాట. అప్పటి వరకు నేను కోరుకునేది ఒకటి, ఆయన లేరని గుండె నిండా బాధ నింపుకున్నారు కదా, అది దింపేయండి, నన్ను నమ్మండి, ఇంక నుంచి అలా ఉండకండి, నా భర్తను తీసుకొచ్చి మీ అందరి ముందు నిలబెట్టకపోతే నా పేరు కావ్యే కాదని కావ్య ఛాలెంజ్ చేస్తుంది అనమాట.
అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారనమాట. అప్పుడు రుద్రాణి అంటుంది, కావ్య చెప్పడం మీరు నమ్మడం బాగానే ఉంది, ఇలా నమ్ముతూ పోతే రేపు చంద్రుడి మీద రాజు తిరుగుతున్నాడు, రాకెట్ రెంట్ తీసుకుని వెళ్ళి వెతుకుదామని అంటుంది. అన్నయ్య కావ్యను మంచి హాస్పిటల్లో చేర్పించండి అని చెప్పి రుద్రాణి తనకు చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోతుంది అనమాట. ఇంక ఇటు పక్క ఇంకోవైపు రామ్ పేరు మీద ప్రూఫ్స్ రెడీ చేస్తుంది అనమాట యామిని. నకిలీ మనిషిగా వాళ్ళ నాన్నగారు వచ్చి అడుగుతారు, నకిలీ మనిషిగా మారుస్తున్నావా, ఐడెంటిటీ మార్చినంత మాత్రాన నీ మనిషి అవుతాడు అనుకుంటున్నావా, ఏదో ఒక రోజు గతం గుర్తుకొస్తే నేను క్షమిస్తాడని అనుకుంటున్నావా అని యామిని వాళ్ళ నాన్నగారు అంటారు. ఇండియాలో ఉంటే ఆ ప్రమాదం జరుగుతుందని రాజును ఫారెన్ తీసుకెళ్దామని అనుకుంటున్నానని యామిని అంటుందన్నమాట. ఇక దాంతో వాళ్ళ నాన్నగారు షాక్ అవుతారనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్ ఏం జరుగుతుందంటే ఇంట్లో రాజుకు పిండ ప్రదానం అంటే పెద్ద కర్మ చేస్తూ ఉంటారనమాట. అది చూసి ఆపండి నేను కావ్య గట్టి గట్టిగా అరుస్తుంది. పిండం పెట్టే చోటు అక్కడ వస్తువులన్నీ విసిరేసి అస్తవ్యస్తం చేస్తుందనమాట. బతికే ఉన్న నా భర్తకు తర్పణం వదిలే అధికారం ఉన్న కన్న తండ్రి అయినా సరే మీకు లేదు, అది ఎవ్వరికీ లేదని బాధగా కోపంగా అరుస్తుంది అనమాట కావ్య. నా భర్త ప్రాణాలతోనే ఉన్నారని గట్టిగా చెప్తుంది. మరి చూద్దాం రాజుని ఫారెన్ వెళ్లకుండా కావ్య ఆపుతుందా, లేదంటే ఇంటికి తీసుకొస్తుందా, లేదంటే ఇంకా అసలు రాజు ఉన్నాడనే సంగతి వీళ్ళకి తెలియకుండా జరుగుతుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.